హాయ్.
హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మీకు ఈ చిన్న పాప ఉంది కదా, ఈ చిన్న పాపని అడవిలో ఉన్నప్పుడు సీతాదేవి ఎలా ఉంటుందో ఆ గెటప్ వేసి మీకు చూపిస్తాను, ఓకేనా? శారీ తెచ్చుకోపో.
ఇక్కడనే ఉంది కదా.
ఏది?
ఇది
ఇదిగో చూ చూపించు, నీ నీ శారీ చూపించు, చెప్పు నా శారీ ఇదే అని.
నా శారీ ఇదే.
బాగుందా గోరింటాకు? చూపించు, ఈ చేయి చూపి. వెనక పెట్టు. ఆగో,
ఇటు మళ్ళీ
ఇది ఎక్కువ లూజ్ ఉందక్క. ఇది ఇట్లా ఒకటి.
బ్లౌజా? అది మనది కాదు.
నువ్వే కాక అడుగు. హలో,
కొద్దిసేపు అయితే పండుగ కదా.
ఫస్ట్ అయితే ఈమెకి ధోతి స్టైల్లో శారీ కట్టుకున్నాము. బాగుందా? నచ్చిందా శారీ? బాగుందా అనేది? ఇప్పుడు మేకప్ వేసుకుందాం.
ఇంకా ఐబ్రోస్ మస్తు వస్తాయి కదా అక్క, పెద్ద అయితే మస్తు మందం ఉంటాయి.
అక్కయ్య చూడు,
పెద్ద అయితే మందం. ఆ అక్కయ్య కూడా మస్తు మందం ఉంటుంది.
ఫస్ట్ అయితే పాప ఫేస్ మొత్తం టిష్యూ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఇగో నేనైతే క్లీన్ చేసి పెట్టుకున్నా.
ఏంటి అది?
మాయిశ్చరైజర్ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా పాపకైతే ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నా నేను.
పడకుండా ఉంటుంది చూడు.
అలా.
మాయిశ్చరైజర్ అప్లై చేసిన తర్వాత ప్రైమరు.
పిన్నిసిరా?
అమ్మ
పైకి చూడు, పైకి చూడు, పైకి చూడు. కొంచెం పాపకు కండ్ల కింద కొద్దిగా డార్క్ ఉంది కాబట్టి కరెక్టర్ యూజ్ చేసిన. చిన్నపిల్లలకి అవసరం లేదు అసలు, కానీ కొంచెం డార్క్ ఉంది అని వాడిన అంతే.
నాకు ఇక్కడ వీడియో వస్తుంది.
లైట్గా కన్సిలర్ అప్లై చేసిన, ఆమె స్కిన్ కలరే. ఫౌండేషన్ అప్లై చేస్తున్నా. ఫౌండేషన్ కూడా కొంచెమే తీసుకుంటున్నా. కాంపాక్ట్ వేస్తున్నా. I shadows కూడా లైట్ కలర్, న్యూడ్ కలర్ వేసుకోవాలి. నీకేనా అక్క? నీకేనా? నీకు సీతాదేవి గెటప్ ఏనా? సీతాదేవి గెటప్ మేకప్ కాదు. కళ్ళు గట్టిగా మూయకు, మంచిగా మామూలుగా.
అని చెప్పిండు.
ఇది పెట్టినాం కదా దానిపైన ఐబ్రోస్ లైట్ షేప్ ఇట్లా లైట్ కలర్ వేసుకుంటున్నా, బ్రౌన్ కలర్, బ్లాక్ కలర్ కాకుండా.
ఇష్టం నాకు.
మమ్మీ
అయిపోయింది.
కళ్ళు నేను చెప్పే వరకు తెరవకు.
కళ్ళు మూయి.
రిలాక్స్. కూర్చొని అసలు కంట్లో. కలిమి కలిమి, నేను చెప్పే వరకు తెరవద్దన్నాగా.
కింద పట్టుకో.
కళ్ళు మూసే ఉంచు, తెరమాకు, కళ్ళు మూసే ఉంచు.
ఇస్తాను ఇస్తాను, ఇది అయిపోగానే ఇస్తాను ఇస్తాను.
మంచిగా ఉంటున్నావే కదలకుండా. కళ్ళు తెరివే కాదు ఇప్పుడు.
నేను ఇస్తాను.
ఆను
ముఖం చూసి అర్థం కావట్లేదు.
పైకి చూడు, ఇక్కడ ఫ్యాన్ చూడు, ఫ్యాన్ చూడు, ఫ్యాన్కి వెళ్ళే చూడు నేను చెప్పే వరకు.
ఇటు పట్టుకో.
ఫ్యాన్కి వెళ్ళి చూడు, ఫ్యాన్కి వెళ్ళి చూడు. మీరంటే జరుగురి అద్దంలో చూసుకోవాలంటే.
ఎమ్మెల్యే ఎవరు?
మీయే.
వీడియో తీస్తున్నా.
ఇస్తానా? సైడ్ కేసావా అక్క కొప్పు? ఏం బన్ను పెడతావా?
పెడతా.
పిన్స్ ఇంకా రెండు పిన్స్ ఇరా. ఈమె కొప్పు వేసుకున్నానికి బన్ యూజ్ చేస్తున్నా. కింది డౌన్ చేస్తారా? ఇలా తల్లి కొద్దిగా
మీ పాప చేతిలో
పాప తీసుకుంది.
సార్
ఐబ్రోస్
లేదా కనపడదు ఇదైనా.
బాయ్.
కదలొద్దు,
కదలకుమా.
తిను, నువ్వు తిను, నువ్వు తింటుంటే నేను చేసుకుంటాను.
తెగిపోయినాయా రబ్బర్ బ్యాండ్స్?
ఆ చూడు లిప్స్టిక్ పోతుంది అని ఎట్లా తింటుందో.
అంటది.
అంటే అది పోతుందని కాదా, బనానా పోతుందనా?
ఈ చేత పట్టుకో, ఈ చేత పట్టుకో.
మొఖము జర నవ్వు.
నవ్వు. పాపని రెడీ చేయడం అయితే అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇది. ఎలా ఉందో కామెంట్ చేయండి. పాపని రెడీ చేయడం అయిపోయిన తర్వాత బయట ఫొటోస్ తీద్దామని చెప్పేసి షాప్ ముందు ఫొటోస్ తీస్తుంటే మా పక్కన ఆమె వచ్చి పాపని చూసి ఎంతో ఖుషి ఫీల్ అయింది. అసలు నిజంగా సీతాదేవిని చూసినట్టే రిలాక్స్గా, హ్యాపీగా, సంతోషంగా ఉంది. వినండి ఆమె మాటలు మీరు.
తల్లి మా అమ్మ కాదు, నా తల్లి కాదు, బంగారం. నీలాంటి తల్లులు నా తల్లులు అదృష్టవంతులు. సీతమ్మ తల్లి బాగున్నావా? వనవాసం నుంచి ఇప్పుడే వచ్చినావా? అయ్యో రామా, రాముడి నీ రామాయణం చదువుతున్నా మర్చిపోతున్నా. మా కౌసల్యాదేవి ఏడుపు కాదు ఇవాళ, ఇట్లా ఏడుస్తుంది. అరణ్యవాసం పోతుంటే ఏడుస్తుంది కౌసల్యాదేవి. సీతమ్మ ఎమ్మడే వస్తా అంటుంది, నేను మాత్రం నీ ఎమ్మటే వస్తా రామా, నేను ఎక్కడికి వెళ్ళను, నీతోటి తప్ప నేను మరణమే చెందుతా అంటుంది. మరణమే నాకు, అంతేగాని నీతోటే వస్తా, ఏ అరణ్యానికైనా ఎక్కడికైనా సరే నీతోటే వస్తా అంటుంది సీతమ్మ. నా తల్లి దర్శనమైన ఇయ్యాల, కరెక్ట్గా దర్శనమైంది నిజంగా. ఈరోజే నేను చదివింది. అమ్మ ఎంత మొత్తుకుంటుందో, నీతోటే వస్తా రామా, నేను రామా నేను చాలా గొప్ప తల్లి నువ్వా, కరెక్ట్గా సీతమ్మ చాలా గొప్ప తల్లి అమ్మ. చదివినా చదివింది మీరు చూపెట్టిరంటే నాకు ఆనందం కదా.
మీకే thank you. మరి బట్రా, కొంచెం కొంచెం ఇస్తున్నా పలారం లెక్క. అమ్మాయి బట్రా.
సీతాదేవిని చూసిన సంతోషంలో అరిసెలు పంచుతుంది.
అరిసెలు వస్తున్నా నీకు. అయ్యో, నీకు తెలియదారా? తెస్తాను.